అందరికీ నమస్కారం. విజయవాడ పోలీస్ తరపున మా స- కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఎక్కువగా సత్యనారాయణపురం పోలీస్ స్టేషను వివిధ చోట్ల బైక్ దొంగతనాలు జరుగుతున్నాయి. ఈ సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రైల్వే స్టేషన్కి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఈ ట్రైన్ ఎవరినన్నా బంధువులు తీసుకొచ్చి ట్రైన్ ఎక్కించడానికి గట్టా వచ్చి సడన్గా వారు పార్కింగ్ ప్లేస్లో పెట్టకుండా అనాథరైజ్డ్ పార్కింగ్లో పెట్టేసి వెళ్ళిపోవడం వల్ల అక్కడ వాళ్ళు వచ్చి లోపు ఈ లోపు బైకు దొంగలు బైకులు పట్టుకుని వెళ్ళిపోతున్నారు. చాలాసార్లు హెచ్చరించాం వాళ్ళందరికీ, అనాథరైజ్డ్ పార్కింగ్ చేస్తుంటే బైకులు పోతున్నాయని. ఈ రోజున ఎంతో కష్టపడి లక్ష లక్ష యాభై వేలు బైక్ ఉంటుంది, కష్టపడి కొనుక్కున్నారు. అది ఐదు నిమిషాల్లో దొంగతనానికి గురవుతుంది. వాళ్ళు దయచేసి అందరూ కూడా రైల్వే స్టేషన్కి వచ్చిన వాళ్ళు కానీ ఎక్కడైనా షాపింగ్ చేసుకునే వాళ్ళు కానీ మేము హెచ్చరిస్తున్నాము, బైకులు ఇక్కడ పార్క్ చేయొద్దని. మేము బోర్డులు కూడా పెట్టాము ఇక్కడ. అదేవిధంగా అలాగా అనాథరైజ్డ్ పార్కింగ్ చేస్తే మేము అందరికీ ఆ బైకులకి లీడింగ్ సైన్ వేసి స్టేషన్కి తీసుకెళ్ళి ఒక్కో బైక్ వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తాము. దయచేసి ఇక్కడ పెట్టొద్దు, ఫైన్ గురించి కాదు, మీ బైకు పోతుందని నేను జాగ్రత్తలు చెప్తున్నాము. ఇక్కడ అనాథరైజ్డ్ పార్కింగ్ చేయొద్దు దయచేసి. రైల్వే స్టేషన్ పరిధిలో బైక్ పార్కింగ్ ప్లేసులు నాలుగు ఉన్నాయి. అక్కడ బైక్ వచ్చి ఒక బైక్ వచ్చి టెన్ రూపీస్ తీసుకుంటారు. అనాథరైజ్డ్ పార్కింగ్ చేయకుండా ఆ పార్కింగ్లోనే పార్క్ చేయమని ఆ, మీడియా ద్వారా పోలీసు వారు తెలియజేస్తున్నాం.